నిజమే కదా? ఇంతకు పూర్వం చెప్పారా మహాభారతాన్ని? మనది కూడా మన గరిషకుర్తి గ్రామము ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందో తెలుసా? నాలుగు వందల సంవత్సరాల పైచిలుకే పర్యాయ పదముగా గరిషకుర్తికి పర్యాయ పదము గరిషహ అంటారు. గరిష అంటే గుమ్మి. గుమ్మి అంటే దీన్ని ఇంకోటి ఏమంటారు? నేను చెప్పాను. ఏంటిది మీ గరిషకుర్తికి అర్థం? ఆ మర్చిపోయా? దానికి ఒకటి చెప్పాను నేను అర్థం. గరిషహ అంటే దానికి ఒకటి చెప్పాను. జ్ఞాన భండారం దానికంటే ముందు ఇంకోటి చెప్పాను. ఎందులో పెడతావు జ్ఞాన భండారాన్ని? మర్చిపోయారా నిన్నటికి ఇప్పటికే? శివశివ. గరిషహ అంటే ఒక అర్థం చెప్పాను నిన్న నేను. గిడ్డంగి అంటే ఒక గుమ్మిలాగా ఉంటుంది, దాంట్లో అంతా పొదుపు చేస్తారు. కానీ ఏం పొదుపు చేశారు దాంట్లో అంటే, మహనీయులు పూర్వకాలంలో నాలుగు వందల సంవత్సరాల పూర్వము ఈ యొక్క గరిషలో భక్తి అనే జ్ఞానాన్ని పొదుపు చేసుకుని ఉన్నారు వారు. ఆ పొదుపు చేసిన కారణానికి శ్రీమన్నారాయణుడు సంతోషించి మీ గరిషకుర్తి గ్రామములో స్వయంభూగా వెలిచాడు. నిన్న అంత గొప్పగా చెప్పున్నారు కదండి, అలా ఎలా మర్చిపోతారండి? గిడ్డంగి, దాన్ని ఇప్పుడు భాషలో గుమ్మి అని కూడా అంటారు. వెనకట ఉండేవా గుమ్ములు, అందులో పెట్టారు ధాన్యాన్ని. అలా వాళ్ళు భక్తి అనే ధాన్యాన్ని పొదుపు చేశారండి. అంత అద్భుతమైనటువంటిది పూర్వకాలము చేస్తున్నారు కాబట్టే పరమేశ్వరుడు ఈ గర్షకుర్తి గ్రామంలో.